కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన బడ్జెట్కు వ్యతిరేకంగా సిపిఎం ఆధ్వర్యంలో Kavali బ్రిడ్జి సెంటర్లో నిరసన కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. ఈ సందర్భంగా సిపిఎం నేతలు మాట్లాడుతూ ఆంధ్రప్రదేశ్కి కేంద్రం అన్యాయం చేసిందని విమర్శించారు. బడ్జెట్లో ఆంధ్రప్రదేశ్కు తగు న్యాయం చేయలేదని ఈ సందర్భంగా సిపిఎం నాయకులు పేర్కొన్నారు.
నా పేరు వంగల పుల్లయ్య. నేను ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ కార్మిక సంఘం నెల్లూరు జిల్లా కార్యదర్శి. నిన్నగాక మొన్న ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్ గారు పార్లమెంట్లో ప్రవేశపెట్టినటువంటి బడ్జెట్ని చూసి ఆంధ్ర రాష్ట్రాన్ని పరిపాలించే పాలకులు సంకలు గుద్దుకుంటున్నారు. మాకేదో ఈ పదిహేను వేల రూపాయలు అమరావతి రాజధానికి ఇచ్చినారు అని అని అంటానే సంకలెగరేసుకుంటూ సంబరాలు చేసుకుంటున్నారు. కానీ అసలు వాస్తవంగా ఈ రాష్ట్రానికి రావాల్సినటువంటి హక్కులు, విభజన సందర్భంగా రావాల్సిన హక్కులు ఒక్కటంటే ఒక్కటి కూడా కేంద్ర ప్రభుత్వం ఇవ్వలే. ప్రధానంగా ఈ రాష్ట్రానికి విభజన సందర్భంలో ఇస్తున్న ప్రత్యేక హోదా పక్కన పెట్టేశారు. ప్యాకేజీ అన్నారు, అది కూడా లేదు. ఈ రాష్ట్రానికి రావాల్సినటువంటి విశాఖపట్నం జోన్ లేదు. అలాగే ఈ రాష్ట్రంలో ప్రధానంగా ఉన్నటువంటి అనేక పరిశ్రమలు, ఉక్కు పరిశ్రమ, విశాఖ ఉక్కు లాంటి దాన్ని నిలబెడతామని కూడా హామీ లేదు. ఇప్పుడేదో ప్రకాశం జిల్లా వెనకబడి జిల్లా ప్రకటించాము, కడప జిల్లాలో కొప్పర్తి అని చేస్తాము, పోలవరానికి అప్పు అప్పు అప్పుగా డబ్బులు ఇస్తామని చెప్తున్నారు. అంతే తప్ప మనం గ్రాంట్కి ఇచ్చే పరిస్థితి లేదు. అలాగే ఈ దేశానికి అన్నం పెడుతున్నటువంటి వ్యవసాయ రంగాన్ని చిన్న చూపు చూస్తున్నారు. వ్యవసాయ రంగంలో కీలకంగా ఉన్నటువంటి రైతులు, వ్యవసాయ కార్మికులు కడుపు కొట్టే విధంగా ఈ ఈ బడ్జెట్ ఉంది. అది కార్పొరేట్ శక్తులకి, బడా పెట్టుబడిదారులకి, వాళ్ళ అనుయాయులకి లాభం చేకూర్చే విధంగా పై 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 పైన పూతలు పూసి ఈ బట్టు బడ్జెట్ తయారు చేశారు. ఈ బడ్జెట్ ఏమాత్రమో పేదవాళ్ళకి, రైతులకి, మధ్యతరగతి ప్రజానీకానికి ఏమాత్రం ఉపయోగపడేది కాదు, ఉద్యోగ సంఘాలకు ఉపయోగపడేది కాదు. అంతా కూడా మసిపూసి మారేడుగా అమ్మే విధంగా ఈ బడ్జెట్ ఉందని చెప్పి ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తున్నాం సోదరులారా.
సిపిఎం ఆల్ ఇండియా పిలుపు మేరకు కేంద్ర ప్రభుత్వం పెట్టినటువంటి బడ్జెట్ మన రాష్ట్రానికి ఈ బడ్జెట్లో అన్యాయం జరుగుతూ ఉంది. కేంద్ర ప్రభుత్వం మన రాష్ట్రానికి పదిహేను వేల కోట్ల రూపాయలు అప్పుల రూపంలో ఇప్పిస్తారని చెప్పడం, ఇస్తామని చెప్పడం ఇది చాలా దారుణమైనటువంటి విషయం, దుర్మార్గమైనటువంటి విషయం కూడా. ఇదే మన మన ప్రధాని నరేంద్ర మోడీ గారు మన రాష్ట్రం విడిపోయేటప్పుడు మన రాష్ట్రానికి ప్రత్యేక హోదా ఇస్తామని బీజేపీ ప్రభుత్వం చెప్పినటువంటి సందర్భం, ప్రత్యేక హోదా ఇవ్వకపోగా, విభజన హామీలు అమలు చేయకపోగా, ఇచ్చినటువంటి హామీల్లో విశాఖ రైల్వే జోను, అమరావతి రాజధాని, విశాఖ ఉక్కు, అలాగే మన రామాయపట్నం పోర్టు వీటికి కూడా నిధులు కేటాయించకుండా మన రాష్ట్రానికి అన్యాయం చేసినటువంటి బీజేపీ ప్రభుత్వం, ఈ బీజేపీ ప్రభుత్వాన్ని ప్రజలు ఎండగట్టాలని చెప్పి ఈ సందర్భంగా సిపిఎం పార్టీకి తెలియజేస్తా ఉన్నాం. ఇచ్చినటువంటి హామీల్ని అమలు చేయకుండా బీజేపీ ప్రభుత్వం ప్రజా వ్యతిరేక పాలనని తీసుకొస్తా ఉంది. ఈ ప్రభుత్వం ఈ ఇచ్చినటువంటి హామీల్ని బీజేపీ ప్రభుత్వం మీద ఒత్తిడి తెచ్చి మన రాష్ట్ర ప్రభుత్వం తీసుకురావడంలో విఫలమవుతా ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఎప్పటికైనా కేంద్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం మన రాష్ట్రానికి బడ్జెట్ పెంచాలా, విభజన హామీలు, రాష్ట్ర రాజధాని ఇచ్చినటువంటి హామీల్లో రైల్వే జోను, విశాఖ ఉక్కు, అలాగే రామాయపట్నం పోర్టు వీటన్నిటికి కూడా ప్రత్యేకంగా నిధులు కేటాయించాలా పార్లమెంట్లో బడ్జెట్ అని చెప్పి ఈ సందర్భంగా సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తాం.
కాక మొన్న బడ్జెట్ ప్రవేశపెట్టింది. బడ్జెట్లో దారుణమైనటువంటి పరిస్థితి ఏంటంటే పట్టణ పేదలకి ఉపాధిని కేటాయిస్తాం, ఉపాధికి నిధులు పెంచుతాం అని మాట చెప్పనే చెప్పలా. ఆఖరికి ఎంత చేశారంటే ఉపాధి హామీ చట్టానికి ఎనభై ఆరు వేల కోట్ల రూపాయలే. అది ఏ మూలకు చాలదు, కనీసం రెండు లక్షల యాభై వేల కోట్లు కావాలని వ్యవసాయ కార్మికులు, పేద రైతులు అందరూ అడుగుతూ ఉంటే, పట్టణ పేదలు అడుగుతూ ఉంటుంటే దాని గురించి ఊసే ఎత్తుకోకుండా ఆ ఉపాధి హామీ పథకాన్ని నీరుగార్చే రకంగా ఈరోజు బడ్జెట్లో వ్యవహరించింది. పోలవరానికి నిధులు కేటాయించాల, పునరావాసానికి నిధులు కేటాయించాల. అదే రకంగా మన అమరావతికి ఆఖరికి పదిహేను వేల కోట్ల రూపాయలు ఇస్తే పదిహేను వేల కోట్ల రూపాయలు దేనికి ఇచ్చేశారు? దేనికి ఇచ్చారు? వాళ్ళ అప్పు ఇచ్చారు. అప్పు అంటే ఏంది? మరలా అప్పు తీర్చాలా? అదే డబ్బులా? అవి గ్రాంటా? అది అసలు మనకి ఇచ్చినట్ట? బడ్జెట్లో కేటాయించినట్ట? ఎవరన్నా అప్పు ఇస్తే అప్పు తిరిగి చెల్లిస్తారు. అదే రకంగా అదే రకంగా ఇచ్చింది కేంద్ర ప్రభుత్వం. నువ్వు గ్రాంట్ ఇచ్చి మాకు ఆ డబ్బులు ఇస్తే అదొక రకం. అది లేదు పరిస్థితి కేంద్ర ప్రభుత్వం యొక్క వ్యవహారం. దానికి కొన్ని పత్రికలు, అదే రకంగా రాష్ట్రంలో ఉన్నటువంటి తెలుగుదేశం, అదే రకంగా కొంతమంది భజన చేస్తా ఉన్నారు. ఇంతకన్నా గొప్ప ఏందని అనేది పట్టణ పేదల నిరుద్యోగ సమస్య విపరీతంగా ఉంది. అంతా ఇంత కాదు, విపరీతంగా ఉంది. నిరుద్యోగ సమస్య అసలు పట్టించుకోవాలా? అదే రకంగా ఆంధ్రప్రదేశ్ సమగ్ర అభివృద్ధికి అవసరమైనటువంటి చర్యలు ఏం తీసుకునే తీసుకోలేదు. అందుకని ఇప్పటికైనా సరే నిరుద్యోగ సమస్య పరిష్కారం చేసేదానికి.